భూముల వేలం ద్వారా వేల కోట్ల రూపాయల ఆదాయం సంపాదిస్తోంది హెచ్ఎండిఏ. కోకాపేటలోని సర్వే నంబర్ రెండు వందల ముప్పై తొమ్మిదిలోని రెండు ప్లాట్లకు నిన్న వేలం జరిగింది. ప్లాట్ నంబర్ పదిహేనుకు రికార్డు ధర పలికింది. ఎకరం నూట యాభై ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల రూపాయలు పలకగా పదహారవ నంబర్ ప్లాట్ల ఎకరం నూట నలభై ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్లు కమ్ముడైంది. కోకాపేట నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని హెచ్ఎండిఏకు భూముల ఈ ఈ భూముల వేలం ద్వారా దాదాపుగా రెండు వేల కోట్ల పైచిలుకు ఆదాయం హెచ్ఎండిఏకు వచ్చినట్టుగా తెలుస్తుంది. నిన్నటికి నిన్న నిర్వహించిన వేలం ఏదైతే ఉందో హెచ్ఎండిఏ కోకాపేటలోని పదిహేను పదహారు ప్లాట్ నెంబర్లో దాదాపుగా తొమ్మిది ఎకరాల పైచిలుకు భూమిని హెచ్ఎండిఏ వేలం వేసింది. ఈ వేలం ద్వారా తెలంగాణ హెచ్ఎండిఏకి దాదాపుగా రెండు వేల పైచిలుకు ఆదాయం వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ నెల ఇరవై నాలుగో తేదీన నిర్వహించిన వేలం కావచ్చు, అదేవిధంగా నిన్న నిర్వహించిన వేలం కావచ్చు, ఈ రెండు రెండు సార్లు వేసిన వేలంలో దాదాపుగా పన్ని పదిహేను ఎకరాల పైచిలుకు భూమిని హెచ్ఎండిఏ వేలం వేసింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ తెలంగాణ హెచ్ఎండిఏకు కాసుల పంట కురిసిందని కూడా చెప్పవచ్చు. ఇక్కడ చూస్తున్న రాళ్ళు గుట్టలు ఏవైతే ఉన్నాయో ఇది కోకాపేట ప్రాంతం. కోకాపేట ప్రాంతంలోని హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న లేఅవుట్ ఏదైతే ఉందో సర్వే నెంబర్ నూట ఇరవై తొమ్మిదికి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున అంటే భూమి ఉంది. దాదాపుగా తొమ్మిది ఎకరాల పైచిలుకు భూమి నిన్న వేలం వేశారు. ఒక ఎకరం వచ్చేసి దాదాపుగా నూట యాభై ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల భూమికి భూమి ధర పలికిందని కూడా చెప్పవచ్చు. ఒక్కొక్క ఎకరం నూట యాభై ఒక్క కోట్ల పైచిలుకు భూమి ధర పలికింది. అయితే గతంలో నిర్వహించిన వేలం ఏదైతే ఉందో ఆ ఆ వేలానికి సంబంధించి చూసుకున్నట్లయితే అదనంగా ఇరవై కోట్ల రూపాయల ఆదాయం వచ్చినట్టుగా కూడా తెలంగాణ హెచ్ఎండిఏ స్పష్టం చేసింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో ఇది ప్లాట్ నెంబర్ ఫిఫ్టీన్, అదేవిధంగా సిక్స్టీన్, ఈ పక్కనే కనిపిస్తున్న ఈ రాళ్ళు గుట్టలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్. ఇందులో ఉన్న భూమి దాదాపు తొమ్మిది ఎకరాలు. ఈ తొమ్మిది ఎకరాలకు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చినట్టు కూడా హెచ్ఎండిఏ స్పష్టం చేసింది. మరొక వైపు డిసెంబర్ మూడు ఐదవ తేదీల మరొక వైపుగా ఇక్కడ ఉన్న ఇంకొక రెండు ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పదిహేడు పద్దెనిమిది రెండు ప్లాట్స్ కూడా ఈ పక్కనే ఉన్నాయి. అందులో సుమారుగా మరికొంత ఆరు నుంచి ఏడు ఎకరాల స్థలం ఉన్నట్టుగా కూడా హెచ్ఎండిఏ స్పష్టం చేసింది. దానికి డిసెంబర్ మూడు ఐదవ తేదీన మళ్లీ ఆక్షన్ నిర్వహిస్తామని చెప్పేసి ఇప్పటికే హెచ్ఎండిఏ స్పష్టం చేసింది. అయితే ఇటీవల కాలంలో తెలంగాణలోని హెచ్ఎండిఏ నిర్వహించిన భూముల వేలం ద్వారా తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వానికి సుమారుగా రెండు వేల పైచిలుకు కోట్ల ఆదాయం వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ భూమి తగ్గింది అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అదంతా కూడా అబద్ధమని తేల్చి చెప్పే ప్రయత్నం అయితే హెచ్ఎండిఏ చేసింది. హెచ్ఎండిఏ నిర్వహించిన ఈ ప్లాట్ కు సంబంధించి పదిహేనో నెంబర్ కావచ్చు, పదహారో నెంబర్ ప్లాట్లకు సంబంధించి ఒక్కొక్క ఎకరాన్ని ఒక్కో ఎకరానికి తెలంగాణ హెచ్ఎండిఏ తొంభై తొమ్మిది కోట్లు అసెస్మెంట్ ప్రైజ్ డిక్లేర్ చేయగా దాన్ని ఈ వేలం ద్వారా దాదాపు నూట యాభై ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల ఒక్కొక్క ఎకరంకి ధర పలికినట్టుగా కూడా తెలుస్తుంది. మరొక వైపు పదహారు నెంబర్ ప్లాట్ లోని నాలుగు ఐదు ఎకరాల చేంజ్ ఏదైతే భూమి ఉందో దానికి నూట నలభై ఏడు పాయింట్ ఏడు ఐదు కోట్ల ధర పలికినట్టుగా కూడా తెలుస్తుంది. మరొక వైపు హెచ్ఎండిఏకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో హెచ్ఎండిఏ భూముల వేలాన్ని పెట్టి ఆక్షన్ కు పెట్టింది. ఈ ఆక్షన్ ద్వారా కూడా తెలంగాణ హెచ్ఎండిఏకు ఆదాయం దండిగా వస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. కాసుల వర్షం హెచ్ఎండిఏకు కురుస్తున్న నేపథ్యం మరికొద్ది రోజుల్లోనే మరికొన్ని ఎకరాలను హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న మరికొంత భూమిని కూడా వేలం వేయాలని చెప్పేసి హెచ్ఎండిఏ భావిస్తుంది. డిసెంబర్ మూడు, డిసెంబర్ ఐదవ తేదీ మరొకసారి వేలం నిర్వహించాలని చెప్పేసి కూడా తెలంగాణ హెచ్ఎండిఏ నిర్ణయించినట్టు కూడా తెలుస్తుంది. కెమెరామెన్ వెంకటయాదవ్తో సుధీర్, NTV, కోకాపేట నుంచి.